అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ వన్ ఫార్టీ ఫోర్. అలా ఫ్రెండ్స్ ఇద్దరూ చాలాసేపు కొట్టుకుంటూ ఇక అలసి అప్పుడు పడుకున్నారు. ఇక్కడ సవి మాత్రం వైవిక్ ఫోటోనే చూస్తూ, నీకోసం చాలా వెయిట్ చేస్తున్నా బావా, తొందరగా వచ్చేస్తావు కదా, ఏంటో ఈసారి అన్నయ్య కాల్ చేసినప్పుడు ఫోన్ పక్కన పెట్టి నీతో మాట్లాడమని చెప్పాలి, నీ వాయిస్ విని టూ డేస్ అవుతుంది అనుకుంటూ వైవిక్ ఫోటో చూస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. ఇక్కడ వైవిక్ కూడా తన ఫోన్లో ఉన్న సవిషిత ఫొటోస్ చూస్తూ ఫోటోతోనే బోలెడు ఊసులు చెప్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. గగన్ భూమికి కాల్ చేశాడు. హలో భూమి, ఎలా ఉన్నావు? రేపటి నుంచి కాలేజ్కి వెళ్తావంట, జాగ్రత్తగా వెళ్ళు సరేనా? అలాగే గగన్, నేను వెళ్తాను. ఇంతకీ నువ్వు అన్నయ్య ఎలా ఉన్నారు? అడిగింది భూమి. మేం కూడా చాలా బాగున్నాం. ఇదిగో రేపటి నుంచి అసలైన పని స్టార్ట్ అవుతుంది అన్నాడు గగన్. అవునా, సరే జాగ్రత్తగా పని చేసుకోండి, త్వరగా వచ్చేయండి సరేనా అంటూ తనతో మాట్లాడుతూ మాట్లాడుతూనే పడుకుండిపోయింది. ఇక్కడ తను పడుకున్న తర్వాత కాల్ కట్ చేసి అప్పుడు నిద్రలోకి జారుకున్నాడు. ఇండియాలో అర్జున్ కంపెనీలో పనిచేస్తున్న మన మనిషి చెప్పిన దాన్ని బట్టి కెనడాలో వాళ్ళు నిజంగానే బ్రాంచ్ ఓపెన్ చేయాలి అనుకుంటున్నారు. లాస్ట్ టెన్ డేస్ నుంచి దీని మీద వర్క్ చేస్తున్నాడంట అర్జున్, ఇంకా వైవిక్ ఇద్దరు. సో మనం కొంచెం రిలాక్స్ అవ్వచ్చు అన్నాడు శ్రీధర్. అలా అనుకుంటే నువ్వు పప్పులో కాలేసినట్టే. అక్కడ ఉన్నది అర్జున్, అర్థమవుతుందా? ఆవలిస్తే పేగులు లెక్కెట్టే రకం. నిజంగానే కెనడాలో బ్రాంచ్ ఓపెన్ చేయాలి అనుకుంటున్నాడా? అది కూడా ఇంత టఫ్ టైంలో? ఒక్కసారి ఆలోచించు శ్రీధర్ అన్నాడు సాకేత్. అంటే నువ్వేమంటావు? అయితే విశ్వ గురించి తెలిసిపోయింది అంటావా? ఏమో, మేబీ అయ్యుండొచ్చు. ఎవరికీ అనుమానం రాకుండా మన మనుషుల్ని ఆ వైవిక్ గాడు ఇంకా గగన్ గాడు చేసే పనులని మానిటర్ చేయమని చెప్పాను. ఈరోజు ఎవరినో కలిశాడు. రేపటి నుంచి వాళ్ళ పని మొదలవుతుంది. అప్పుడు మనకి తెలుస్తుంది వాళ్ళు దేనికోసం వెళ్ళారో అన్నాడు సాకేత్. ఒకసారి మనం దీని గురించి అజయ్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే మంచిదేమో అనిపిస్తుంది డాడీ, మీరేమంటారు? అడిగింది సియా సాకేత్ వైపు చూస్తూ. మంచిదే, నువ్వు ఆ పని మీద ఉండు, నేను చేయాల్సిన పని నేను స్టార్ట్ చేస్తా అంటూ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాడు సాకేత్. సియా కెనడాలో ఉన్న అజయ్కి కాల్ చేసింది. హలో సియా, చెప్పు ఎలా ఉన్నావు? యా, నేను బాగానే ఉన్నాను, ఇంతకీ నువ్వెలా ఉన్నావు? ఫైన్, బట్ చిన్న పని మీద ఉన్నా, ఒక్క టెన్ మినిట్స్లో కాల్ చేస్తా అంటూ కాల్ కట్ చేసి తన ముందున్న వ్యక్తి వైపు చూశాడు.
అతను అప్పటికే భయంతో చెమటలు పడుతూ ఉంటే భయంగా అజయ్ వైపు చూశాడు. ఎరా, నాకే ఎదురు తిరుగుతావా? ఎదురు తిరిగి ఇక్కడ బ్రతకగలను అనుకుంటున్నావా? అడిగాడు అజయ్ కోపంగా. ప్లీజ్ లీవ్ మీ అంటూ భయంగా అడుగుతూ ఉన్నాడు అతను. వాడి వైపు చూసి క్రూరంగా నవ్వుతూ తన గన్ తీసి వాడి నోటిలో పెట్టి షూట్ చేసేశాడు. ఒక్కసారిగా పూర్తి నిశ్శబ్దం అలుముకుంది ఆ రూమ్ మొత్తం. మళ్ళీ తన మొబైల్ తీసుకొని సియాకి కాల్ చేశాడు అజయ్. హలో సియా, ఇందాకేదో చెప్తున్నా, ఏంటది? అడిగాడు అజయ్. అది నీకొక విషయం చెప్దామని కాల్ చేశాను. ప్రెజెంట్ వైవిక్ అండ్ గగన్ ఇద్దరు కెనడాలోనే ఉన్నారు. కంపెనీ బ్రాంచ్ ఓపెన్ చేయడానికి అని ఆ పనులు చూసుకోవడం కోసం వచ్చారు అని తెలిసింది. కానీ ఎందుకైనా మంచిది, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది అంది సియా. ఏంటి, ఆ వైవిక్ గాడు గగన్ గాడు కెనడా వచ్చారా? వావ్, ఇది కదా అసలైన న్యూస్. అంటే నిజంగా చాలా హ్యాపీగా ఇక్కడే ఆ గగన్ గాడిని వైవిక్ గాడిని చంపేస్తా. అప్పుడు నా పగలో కొంచెమైనా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కొడుకులు పోయిన బాధలో ఉండగానే రిషి ఇంకా విరాజులని కూడా చంపేస్తాను. నువ్వు సవిషిత కోసం చూసుకో, సాకేత్ అంకుల్ అర్జున్ని వేసేస్తాడు, సరిపోతుంది అన్నాడు అజయ్ వంతులు వేస్తూ. నువ్వు జాగ్రత్త పడతావు అని నీకు విషయం చెప్పడానికి కాల్ చేశాను. అది కూడా డాడీ చెప్తే. అంతేకాని నువ్వు అప్పుడే పంపకాల వరకు వెళ్ళిపోకు, అర్థమవుతుందా? వైవిక్ చాలా డేంజరస్, కనిపించే అంత సాఫ్ట్ అయితే కాదు, అది నువ్వు గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది అంది సియా. వైవిక్ గాడు డేంజర్ అయితే నేను వాడికంటే డేంజర్, అది నువ్వు గుర్తుపెట్టుకో అన్నాడు అజయ్. నీ కర్మ అంటూ కాల్ కట్ చేసింది సియా. సియా బేబీ, ఇదే ప్లేస్లో ఇంకొకడు ఈ మాట చెప్పుంటే ఈ పాటికి వాడు చచ్చేవాడు. బట్ నువ్వు నా ప్యార్వి కాబట్టి బ్రతికిపోయావు అనుకుంటూ తిరిగి తన పనిలో పడిపోయాడు అజయ్. నెక్స్ట్ డే మార్నింగ్ ముందుగా అనుకున్నట్టు వీళ్ళ పని మొదలుపెట్టారు. రే, నాకెందుకో మనం వెళ్తుంది కరెక్ట్ వే కాదేమో అనిపిస్తుంది. ఎవరో మనల్ని చాలా క్లోజ్గా మానిటర్ చేస్తున్నారు అనిపిస్తుంది అన్నాడు వైవిక్. ఏం మాట్లాడుతున్నావ్రా? అర్జున్ డాడా ఏమైనా మన సేఫ్టీ కోసం మనం వెల్ వెనకాతల మనుషుల్ని పంపించాడు అంటావా? రే, మావయ్య పంపించాడు. మావయ్య మనుషులు కాకుండా ఇంకెవరో కూడా మనల్ని వాచ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఒకసారి నువ్వు చూసావో లేదో, మనం కింద టిఫిన్ తింటున్నప్పుడు కూడా navy blue and dark blue shirts వేసుకున్న ఇద్దరు వ్యక్తులు మనకి ఆపోజిట్లో కూర్చొని మనల్ని అబ్జర్వ్ చేస్తూ కనిపించారు అన్నాడు వైవిక్ ఆలోచిస్తూ. అంటే ఇప్పుడు నువ్వేమంటావు, సియా వాళ్ళే ఇదంతా చేస్తున్నారు అంటావా? లేదురా, నా ప్లాన్ వర్కౌట్ అవుతుంది అంటాను. నీ ప్లాన్ అసలు ఏంటి నీ ప్లాన్? అనుమానంగా ఆశ్చర్యంగా అడిగాడు గగన్.
Just wait and watch. నాకు కొన్ని కన్ఫర్మేషన్స్ కావాలరా, అవి వస్తే నా రూట్ క్లియర్ అయిపోతుంది, మన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవుతాయి. కానీ ఎలా బావా? వెంటనే వైవిక్ స్టీఫెన్ వైపు చూస్తూ, స్టీఫెన్ మనం మన పనిని కొంచెం ఒక టూ అవర్స్ డిలే చేద్దాం. నన్ను ఏదైనా ఒక ఖాళీ ప్లేస్కి తీసుకొని వెళ్ళు, లైక్ ఏదైనా కన్స్ట్రక్షన్ కోసం రెడీగా ఉన్న ల్యాండ్ దగ్గరికి తీసుకొని వెళ్ళు అంటూ చెప్పడంతో ఓకే యాజ్ you wish అంటూ దారి తిప్పి అటువైపు పోనిచ్చాడు. సాకేత్ మనుషులు సాకేత్కి ఫోన్ చేసి, సార్ వాళ్ళు నిజంగానే కంపెనీ బ్రాంచ్ కోసమే వచ్చినట్టు అనిపిస్తుంది సార్. టిఫిన్ తినేసి డైరెక్ట్గా ఎవరో మనిషిని తీసుకొని ఇక్కడ కన్స్ట్రక్షన్కి రెడీగా ఉన్న ఒక ల్యాండ్ దగ్గరికి వచ్చారు చెప్పాడు ఒకడు. ఆ వైవిక్ గాడు మిమ్మల్ని కానీ చూశాడా ఏంటి? దానికి ఛాన్స్ లేదు సార్ చెప్పాడు అతను. ఓకే, మీరు మాత్రం వాడిని ఫాలో అవుతూనే ఉండండి, కాకపోతే కొంచెం గ్యాప్ ఇస్తూ ఫాలో అవ్వండి, లేదంటే వాళ్ళకి మళ్ళీ అనుమానం వస్తుంది అన్నాడు సాకేత్. సరే సార్ అంటూ కాల్ కట్ చేశాడు అతను. రే వైవిక్, నువ్వు గేమ్ని చాలా తెలివిగా ఆడుతున్నావురా, కానీ నిన్నెలా లాక్ చేయాలో నాకు బాగా తెలుసు. నువ్వు నా కూతురి మీద పీకల్లోతు ప్రేమలో ఉన్నావు కదా, నా కూతుర్ని అడ్డం పెట్టుకొని నిన్ను నా కాళ్ళు పట్టుకునేలా చేస్తా, నిన్ను నా వైపుకి లాక్కుంటా అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు సాకేత్. రే మనం ఇక్కడికెందుకు వచ్చాం అసలు? ల్యాండ్ బాగుందా బావా? బాగుంది అంటే చెప్పరా, ల్యాండ్ తీసుకొని నీ చెల్లి కోసం ఒక పెద్ద బంగ్లా కట్టిస్తా చెప్పాడు వైవిక్ కన్ను కొడుతూ. బాబు వైవిక్కు, ముందు అసలు విషయం నా చెల్లికి తెలిస్తే నిన్ను ఫుట్బాల్ ఆడుకుంటుంది బావా, అది కనిపించేంత సాఫ్ట్ అయితే కాదు. అరే నాకు తెలీదా నా సవి గురించి, నువ్వు కొత్తగా చెప్పాలా సిల్లీ బాయ్ అంటూ గగన్ బుగ్గ తట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వైవిక్. దేవుడా, పాపం నా చెల్లి జీవితాంతం విని ఎలా భరిస్తుందో ఏంటో అనుకుంటూ వైవిక్ వెనకే వెళ్ళాడు గగన్ కూడా. ఇక కొంతసేపు అక్కడే టైం గడిపేసి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళాల్సిన ప్లేస్కి స్టార్ట్ అయ్యారు. వెళ్ళి అక్కడ ఫుటేజ్ మొత్తం సేకరించి తిరిగి హోటల్ రూమ్కి రీచ్ అయ్యారు. Thank you Stephen, ఏమైనా అవసరమైతే నేను మళ్ళీ కాల్ చేస్తాను అంటూ తనని పంపించేసి రూమ్లోకి వచ్చి అర్జున్కి కాల్ చేశాడు. హలో అర్జున్ మామ, ఫుటేజ్ అయితే దొరికింది అండ్ ఆ సాకేత్ మనుషులు మమ్మల్ని ఫాలో అవుతున్నారు. వాళ్ళు సాకేత్ మనుషులు అని నువ్వు ఖచ్చితంగా చెప్పగలవా? మనం వెతుకుతున్న వాడి మనుషులైనా అయ్యుండొచ్చు కదా. లేదు మామ, నా గెస్ కరెక్ట్ అయితే వాడు ఇలా చేయడు, వాడు ఇంకేదైనా వే ఆలోచిస్తాడు. ఇలాంటి పాత చింతకాయ పచ్చడి ఐడియాస్ అన్నీ ఆ సాకేత్ గాడికే వస్తాయి, అందుకే ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా.
సరే జాగ్రత్తగా ఉండండి నాన్న. రే వీలైనంత తొందరగా నా కూతురికి నిజం చెప్పరా, పాపం అది నిజంగా పిచ్చిదైపోయేలా ఉంది. నువ్వు చెప్పకపోతే నా కూతురు బాధ చూడలేక నేనే దాని ముందు బయట పెట్టేలా ఉన్నాను అన్నాడు అర్జున్. మామ అంత పని మాత్రం చేయకు, ఇప్పటి వరకు నేను పడ్డ కష్టం మొత్తం బూడిదలో పోసిన పన్నీరు అయిపోతుంది. ప్లీజ్ కెనడా నుంచి వచ్చిన తర్వాత నేనే దాంతో నిజం చెప్తాను, సరేనా? సరే సరే జాగ్రత్తగా ఉండండి అంటూ కాల్ కట్ చేశాడు అర్జున్. ఇక వైవిక్ కూడా ఫుడ్ ఆర్డర్ రావడంతో గగన్తో కలిసి తినేసి ఇద్దరూ ఫుటేజ్ చెక్ చేసే పనిలో పడిపోయారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.